అందరికీ నమస్కారం. నేను మీ Battula Balaramakrishna, Janasena party incharge, Rajanagaram నియోజకవర్గం. మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. సమస్త దేవతల అనుగ్రహంతో మీకు మీ కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యములు, ఆయుర ఆరోగ్యములు, విద్యాబుద్ధులు, అన్యోన్య దాంపత్య జీవితం, పాడి పంటలు, పిల్లా పాపలతో దినదినాభివృద్ధి చెందుతూ, అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో దినదినాభివృద్ధి చెందుతూ, రాజకీయాల్లో ఉన్నత పదవులు పొందుతూ, ఎల్లప్పుడూ సంతోషంగా ఆనందంగా జీవిస్తూ, ఇష్టకార్యసిద్ధి మనోవాంఛ ఫలసిద్ధితో ఈ సంవత్సరం అంతా కూడా విజయాలు మీ వెన్నంట ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా జనసేన పార్టీకి ఒక మంచి అవకాశం ఇచ్చి గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి జనసేన పార్టీ ప్రభుత్వం స్థాపించడంలో మీ సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ, అదేవిధంగా మీకు ఎల్లప్పుడూ రాజానగరం నియోజకవర్గంలో తోడుగా ఉంటూ మీ ప్రతి కష్టంలోని, ప్రతి ఇబ్బందిలోని, ప్రతి అభివృద్ధిలోని, ప్రతి సంతోషంలోని, ప్రతి బాధలోని కూడా తోడుగా ఉంటూ మీకు అహర్నిశలు కృషి చేసి మిమ్మల్ని అభివృద్ధి చేసే వరకు రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించి నన్ను ఒక్కసారి అసెంబ్లీకి పంపిస్తే మన రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గడపలో ఉన్న సమస్యలు నాకు తెలుసు, ప్రతి బూత్లో ఉన్న సమస్యలు నాకు తెలుసు, ప్రతి వార్డులో ఉన్న సమస్యలు కూడా పూర్తిగా తెలుసుకున్నాను, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసు. నియోజకవర్గంలో పూర్తి స్థాయిగా అన్ని సమస్యల పట్ల నాకు పూర్తి అవగాహన ఉంది. స్థానికంగా ఉన్న సమస్యలన్నింటిని కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించి ప్రజల్ని గత ప్రభుత్వాలు ఏది చేయనటువంటి అభివృద్ధినంతా ఒక్కసారి ఈ రాబోయే ఐదేళ్ళు నేను చేస్తానని, ఒక్కసారి అవకాశం కల్పిస్తారని, బత్తుల బలరామకృష్ణని నన్ను అసెంబ్లీకి పంపిస్తారని మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ, మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, చల్లని ఆశీస్సులు, చల్లని దీవెనలు నా పట్ల ఉంచి ఖచ్చితంగా జనసేన పార్టీని గెలిపించడంలో మీరు భుజాల మీద వేసుకుని పార్టీని ముందుకు తీసుకెళ్లి చేస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను స్థానికుణ్ణి, మీకు అందరికీ మీలో ఒక్కడని, మీతో పాటు కలిసి జీవించిన వాడిని, ఇప్పుడు కూడా జీవిస్తున్న వాడిని, నియోజకవర్గంలో ఉండేవాడిని, నేను నియోజకవర్గం వాసిని. కాబట్టి ప్రతి కష్టంలోని, ప్రతి మంచిలోని, చెడులోని కూడా మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. అదేవిధంగా నేను ఎప్పుడు కూడా మనం ఏ కార్యక్రమం చేసుకున్నా సరే, నా కూతురు పెళ్లి చేయనివ్వండి, నా కూతురు ఫంక్షన్ చేయనివ్వండి, నాకు శుభకార్యమైన అశుభకార్యమైన మన నియోజకవర్గంలోనే అందరిలాగా పక్క నియోజకవర్గాల్లో కార్యక్రమాలు చేసుకునే వ్యక్తిని కాదు. అంటే నా జీవితం ఎప్పుడు మీతో మమేకమై ఉంటుందనే దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి స్థానికుని కాబట్టి ఒక అవకాశం ఇచ్చి జనసేన పార్టీలో గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపిస్తారని కోరుకుంటూ మీ బత్తుల బలరామకృష్ణ. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.